హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master TV, నేను మీ విజయ్ కుమార్. రైట్, మనకు tet మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేటు తాజాగా విద్యాశాఖ నుంచి మనకు రావడం జరిగింది. నవంబర్లో tet NOTIFICATION అనేది ఉండబోతుంది. యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారంగా మనకు ప్రతి 6 నెలలకు ఒకసారి వస్తుంది కదా, same November or December first వీక్లో ఖచ్చితంగా వస్తుంది. త్వరలో ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే tet NOTIFICATION వెయ్యాలి అన్నట్టుగా విద్యాశాఖ అయితే పంపించడం జరుగుతుంది. మరి డిఎస్సిలో ఎన్ని వేల పోస్టులు ఉండబోతున్నాయి? అందులో స్కూల్ అసిస్టెంట్ అయితే మరీ చాలా అంటే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. చాలామంది ఆస్పిరెంట్స్ బాధపడుతున్నారు ఈ వార్త తెలిసిన తర్వాత. ఎందుకు మేము చదివాము, ఈ బిఎడ్ చదివి ఎందుకు చదివినాము, ఎడ్సెట్ ఎంట్రన్స్ ఎందుకు రాసినాము, అసలు దీనివల్ల మాకేమన్నా ఉపయోగం ఉందా అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం మిత్రమా. దయచేసి వీడియోని మరి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. బహుశా ఈరోజు దిల్సుఖ్ నగర్లో చేసినటువంటి దానికి ప్రతిఫలంగా ఇలాంటి వార్తలు వస్తున్నాయేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. నిరుద్యోగులు ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. దద్దరిల్లినటువంటి దిల్సుఖ్ నగర్ అని చెప్పేసి చెప్పవచ్చు. దాని గురించి రేపు మార్నింగ్ మాట్లాడదాం. సో మరి ఇప్పుడు టీజీ టెట్కు సంబంధించి మరి ఎలాంటి అప్డేట్ వచ్చిందంటే కనుక, తెలంగాణలో ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకి శుభవార్త అంట. తెలంగాణ అర్హత పరీక్ష అయినటువంటి TG TET NOTIFICATION త్వరలో విడుదల కానున్నది. నవంబర్ లేదా డిసెంబర్ నెలల్లో మరి tet NOTIFICATION జారీ చేయాలని చెప్పేసి ప్రతిపాదనలు రూపొందించి ప్రభుత్వానికి పంపనున్నట్లు విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. ఈ ప్రక్రియ పూర్తయితే గనక tet కోసం ఎదురు చూస్తున్నటువంటి లక్షలాది మంది అభ్యర్థులకు ఇది కీలకమైనటువంటి ముందడుగు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. tet అనేది కామన్గా వస్తుంది, కానీ ముఖ్యంగా మనకు చాలామంది సీరియస్ ఆస్పిరెంట్స్ డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే మొన్న డిఎస్సి అయిపోయిన తర్వాత నుంచి అలాగే కంటిన్యూగా చదువుతూనే ఉన్నారు. మరి వాళ్లకు ఈ యొక్క డిఎస్సిలో ఎన్ని వేల పోస్టులు ఉండబోతున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రమోషన్లతో సర్దుబాటు ప్రక్రియ వేగవంతం చేయడం జరిగింది. ప్రస్తుతం టీచర్ల ప్రమోషన్ల వల్ల ఏర్పడినటువంటి ఖాళీలను విద్యాశాఖ సమర్థవంతంగా సర్దుబాటు చేస్తుంది. ఈ ప్రక్రియ వల్ల బోధనకు ఆటంకం కలగకుండా చూస్తున్నామని చెప్పేసి అధికారులు తెలిపారనమాట. ఇప్పటికే పలు జిల్లాల్లో ఈ సర్దుబాటు ప్రక్రియ అనేది పూర్తవగా మిగిలిన జిల్లాల్లో కూడా వారం రోజుల్లో ఇది పూర్తి చేస్తారంట. ఈ సర్దుబాటు ప్రక్రియ అంటే కొన్ని జిల్లాల్లో ఎక్కువ మంది ఉపాధ్యాయులు ఉన్నారు. అంటే కొన్ని పాఠశాలల్లో చూసినట్లయితే అసలు ఉపాధ్యాయులే లేరు. ఓకేనా? సో అట్లా ఉన్నటువంటి ఉపాధ్యాయులని అటు ఇటు సర్దుబాటు చేసేటటువంటి ప్రక్రియ చాలా వేగవంతంగా చేస్తున్నారంట. ఒక వారం రోజుల్లో అది కూడా కంప్లీట్ అయిపోతుంది. మరి డిఎస్సి పైన నిరీక్షణ దాదాపుగా 2.5 లక్షల మంది ప్రిపేర్ అవుతున్నారు. అందులో చాలామంది సీరియస్ ఆస్పిరెంట్స్ దాదాపుగా 1.5 లక్ష ఉంటారండి, 1,00,000 నుంచి 1.5 లక్ష ఉంటారు. మరి వీళ్ళందరికీ కూడా మరి డిఎస్సి ఎప్పుడు వస్తుంది? వస్తే కనుక SGT పోస్టులు ఎన్ని ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని ఉంటాయి? ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో మళ్ళీ సబ్జెక్టు వారీగా కనీసము ఓపెన్లో కనీసం ఒక 5 పోస్టులు అన్నా కానీ వస్తాయా రాదా అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. టీచర్ల నియామకాలకు సంబంధించి ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్పై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి అధికారులు స్పష్టం చేశారనమాట. అంటే నోటిఫికేషన్ వెయ్యాలా వద్దా అనేది ఇప్పటి వరకు కూడా దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. త్వరలోనే ప్రభుత్వం తుది మన నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నదంట. అంటే త్వరలో అంటే ఇంకా చెప్పాలి, తెలంగాణలో అది మీకు తెలుసు. త్వరలోనే ప్రభుత్వం ఈ అంశం పైన తుది నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అంటే TET అయిపోయిన తర్వాత అని చెప్పేసి అయితే ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఇక్కడ మీరు గ్రహించాలి. నిరుద్యోగ అభ్యర్థులు DSC NOTIFICATION కోసం ఆశగా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వం తీసుకోనున్నటువంటి ఈ నిర్ణయం అనేది చాలా అంటే చాలా కీలకం కానున్నది. 5,000కు పైగా మరి SGT పోస్టులు ఉన్నాయంట. అంటే రాబోయేటటువంటి డిఎస్సిలో 5,000కు పైగా అంటే 5,000, 5,500 కూడా ఉండేటటువంటి అవకాశం ఉన్నది. విద్యాశాఖ అంచనాల ప్రకారం రాష్ట్రంలో ప్రస్తుతం 6,000 నుంచి 7,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎన్నున్నాయి సార్? 6,000 నుంచి 7,000. ఇంకా మనకు మొదట్లో చెప్పినటువంటి ఖాళీలనే వీళ్ళు వేసేటట్టు కనిపిస్తున్నారు. మొదట్లో మనకు డిప్యూటీ సీఎం సార్ అదే చెప్పడం జరిగింది, 6,000 అయితే ఖచ్చితంగా వేస్తామని చెప్పారు. సో 6,000 నుంచి 7,000 ఖాళీగా ఉన్నాయంట. వీటిల్లో స్కూల్ అసిస్టెంట్ల పోస్టుల కొరత అనేది పెద్దగా లేవు. అంటే ఇప్పటికిప్పుడు డిఎస్సి వేస్తే కనుక స్కూల్ అసిస్టెంట్ పోస్టుల యొక్క అవసరం అంతగా లేదు అని చెప్పకనే చెప్తున్నారు. ఎందుకంటే అవి ప్రమోషన్ల ద్వారా దాదాపుగా భర్తీ అయ్యాయి. కానీ ఈ యొక్క ప్రాథమిక పాఠశాలల్లో సెకండరీ గ్రేడ్ టీచర్ SGT పోస్టులు మాత్రం దాదాపు 5,000కు పైగా ఖాళీగా ఉన్నట్లు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. అంటే 5,000 పోంగా మిగిలినవి స్కూల్ అసిస్టెంటు మరి ఇతర పోస్టులు ఉన్నాయి. అంటే 5,000 దాదాపుగా SGT పోస్టులే పోతే ఇప్పుడు ఒకవేళ 7,000 పోస్టులు అనుకోండి ఎగ్జాంపుల్, లేదంటే 6,000 అనుకోండి. 6,000లో మరొక 1,000 పోస్టులు స్కూల్ అసిస్టెంట్ ఉండొచ్చు, లేదంటే 7,000 అనుకుంటే కనుక అందులో ఒక 1,500 స్కూల్ అసిస్టెంట్ ఉండొచ్చు, ఇతర పోస్టులు అంటే మళ్ళీ అందులో వేరే పోస్టులు ఏమైనా ఉండొచ్చు. ఈ యొక్క ఖాళీల భర్తీ ప్రక్రియ మరి మొదలైతే విద్యారంగంలో కొత్త ఉత్సాహం నింపినట్లు అవుతుంది అనేటటువంటి అంశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదంతా బాగానే ఉంది. సో మరి మనకున్నటువంటి ఈ యొక్క ఖాళీలను నింపినట్లయితే మరి విద్యారంగంలో కొత్త ఉత్సాహం అనేది నింపినట్లు అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల గురించి మాట్లాడాలి. ఇది డిఎస్సి వస్తే కనుక SGT DSC అంటారు, కానీ మరి ఏ విధంగా మరి నార్మల్ డిఎస్సి అని చెప్పేసి పిలవాలని చెప్పేసి చాలామంది ఆస్పిరెంట్స్ కామెంట్ చేస్తున్నారు. అది నిజమే కదా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు మనం కష్టపడి చదివినాము బిఎడ్ కోర్స్ అనేది, దానివల్ల ఉపయోగం ఏమున్నది? అన్ని పోస్టులన్నీ కూడా ప్రమోషన్స్ ద్వారా భర్తీ చేస్తే మరి మిగిలేది ఏమిటి? అన్ని పోస్టులు ప్రమోషన్ల ద్వారానే భర్తీ చేస్తే కనుక మరి నిరుద్యోగులు ఎందుకోసం చదవాలి, ఎందుకు ఈ యొక్క పోటీ ప్రపంచంలో ఉండాలి అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. గవర్నమెంట్ ఇప్పటికైనా సరే దీని మీద స్పందించి ఖచ్చితంగా ఈ యొక్క ప్రమోషన్స్ ఏదైతే 70% పోతున్నాయో దానిని తగ్గించాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఎక్కువ పోస్టులు వచ్చే విధంగా మరి ప్రయత్నం అయితే చేయాలి. నిరుద్యోగులు కూడా దీని మీద పెద్ద ఎత్తున ఖచ్చితంగా మీరు బయటికి వచ్చి దీనిపైన ఉద్యమం చేస్తే తప్పించి మరి మనకు న్యాయం జరిగేటట్టయితే కనిపిస్తలేదు అనేటటువంటి అంశాన్ని గమనించండి. ఏం చేస్తారు సార్ బిఎడిఎస్సి ఇప్పుడు బర్లగాడికి పోవాలి ఇంకా రేపటి నుంచి, ఇక్కడ పోస్టులు లేవు కాబట్టి గమనించండి. అంటే మనకు ఒకవేళ 7000 పోస్టులు వేస్తే మాత్రం డిఎస్సి 7000కు వేస్తే కనుక మనకు దాదాపుగా ఒక 1200 నుంచి 1500 వరకు అయితే మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చే అవకాశం ఉన్నది. లేదు అంటే కనుక కేవలం 6000 డిఎస్సి మాత్రమే వచ్చిందనుకోండి, దాదాపుగా కేవలం ఒక 800 నుంచి మరి 1000 పోస్టులు మాత్రమే మనకు ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి గమనించండి మిత్రమా. మరి చాలా రోజుల నుంచి చదువుతున్నారు, చాలా బాధగా అనిపిస్తుంది సార్ ఈ యొక్క పోస్టులను చూస్తే, అసలు ఎందుకు చదవాలి ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టుల గురించి అని చెప్పేసి చాలామంది మిత్రులైతే మరి ఈ వార్త విన్నప్పటి నుంచి నాకైతే వాట్సాప్లో కంటిన్యూగా మెసేజెస్ చేస్తూనే ఉన్నారు. నిజమే, చాలా బాధాకరం, కానీ చూద్దాము ప్రభుత్వం దీనిపైన త్వరలో నిర్ణయం తీసుకుంటుంది కాబట్టి మరి 6000కు డిఎస్సి వేస్తుందా లేకపోతే 7000 పోస్టులకి డిఎస్సి అనేది వేస్తారా, అందులో స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉంటాయి, మళ్ళీ జిల్లాల వారీగా ఎన్ని ఉండబోతున్నాయి, సబ్జెక్టుల వారీగా ఎన్ని ఉంటాయని చెప్పేసి త్వరలో మీకు వెల్లడిస్తాను. మరి ఎవరైతే SGT మిత్రులు ఉన్నారో ఇక మీరు ఆరాంగా చదువుకోండి. చాలా అంటే చాలా పుష్కలంగా మీకు ప్రతి జిల్లాలో చెప్తున్నాను, 200 నుంచి ప్లస్సే ఉంటాయండి, 200 ప్లస్సే ఉంటాయి. కొన్ని కొన్ని జిల్లాలో చూసాం 300, 380 ఈ విధంగా కూడా ఉన్నాయి. కాబట్టి ఒక మంచి అవకాశం రాబోయేటటువంటి డిఎస్సి మీకు ఖచ్చితంగా. మరి టీచర్ ఉద్యోగం సాధించాలనుకుంటే కనుక ఇదే మంచి తరుణం అని చెప్పేసి ఆలోచించండి మరి SGT మిత్రులు అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.